Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, వర్షం నాన్ స్టాప్గా వర్షం అయితే పడుతూనే ఉంది. కానీ చాలా బాగుంది. అందరూ ఇంట్లో ఉంటే బాగుండు అనిపించింది. కానీ పిల్లలకి ఎగ్జామ్స్, ఇంకా పిల్లలకి ఎగ్జామ్స్ అంటే మా వారికి కూడా టెన్షనే ఉంటుంది. సో మా వారు కూడా సెలవు పెట్టడానికి అవ్వదు, పిల్లలు కూడా సెలవు పెట్టడానికి అవ్వదు. సో వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఇంక నేనైతే ఇంట్లో పనంతా చేసుకొని వర్షం చూస్తూ టిఫిన్ తిన్నాను అనమాట. కొంతసేపు టిఫిన్ తినేసి అలా ఫోన్ చూసుకొని ఆ తర్వాత ఇంటి దగ్గరికి టమాటా బండి వచ్చింది. కేజీ ఫిఫ్టీ రూపీస్ అంట, రెండు కేజీలు వంద రూపాయలు అని చెప్తే సరే అని చెప్పి ఒక రెండు కేజీలు తీసుకున్నా. అయితే తీసుకోవడం కాదు కానీ తీసుకున్న తర్వాత ఎంత ఆలోచించాను, ఇప్పుడు టమాటాలతో ఏం రెసిపీ చేద్దాం, టమాటాతోటి అంటే మనకి ఈజీగా అయిపోవాలి, ప్లస్ ఇప్పుడు నాకు తినడానికి ఉండేలాగా అని చెప్పేసి మూడు అనుకున్నాను అనమాట. టమాటో సాస్ చేద్దామా, తర్వాత టమాటో రసం పెట్టుకుందామా, లేకపోతే టమాటా పచ్చడా, లేకపోతే టమాటో సూపా, ఇట్లా ఇన్ని అనుకున్నాను. తర్వాత అనిపించింది టమాటో పచ్చడే కరెక్టు, ఎందుకంటే టిఫిన్తో తినడానికి మనకి ఇప్పటికీ నైట్ అన్నంలోకి ఉంటుంది, ప్లస్ ఉదయం టిఫిన్లోకి ఉంటుంది, ప్లస్ ఇది నిలవ పచ్చడి అనమాట. మనకి సిక్స్ మంత్స్ అయినా సరే ఇది నిల్వ చేసుకోవచ్చు ఈ పచ్చడి. సో ప్రతిరోజు పల్లి చట్నీతో ఒకటే పల్లి చట్నీ తినాలంటే బోర్ కొడుతుంది, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో టమాటా పచ్చడి అయితే చేసి పెట్టుకుందాం అని డిసైడ్ అయ్యాను. అయితే ఫస్ట్ అయితే ఒక కేజీ వరకు టమాటాలని నీట్గా కడిగి ఒక క్లాత్ తోటి తుడిచేసుకోవాలి, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కదా, తడి ఉంటే పాడైపోద్ది. సో అప్పుడప్పుడే చేసుకోవాలి అనుకుంటే పర్వాలేదు, కొంచెం తడి ఉన్నా పర్లేదు, కానీ మ్యాక్సిమం మనం పచ్చళ్ళు ఎప్పుడు నిలవ చేసుకోవాలి అంటే తడి ఉండకూడదు కదా. సో ఇంక ఇక్కడైతే నేను క్లాత్తో నీట్గా తుడిచేసి ఇలా కట్ చేసుకుంటున్నా. మీకు ఈజీగా అర్థమయ్యేలా కొలత చెప్తాను చూడండి, ఎందుకంటే నిలవ పచ్చళ్ళకి కొలత కంపల్సరీ. సో ఇక్కడ ఇది వచ్చేసి కేజీ టమాటాలు అనుకోండి, కేజీ టమాటాలకి వంద గ్రాములు చింతపండు అయితే చాలు. వంద గ్రాముల చింతపండు పులుపు అంటే చింతపండు ఎంత తీసుకున్నామో కారం కూడా అంతే తీసుకోవాలన్నమాట, వంద గ్రాములు. అలాగే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా అంతే తీసుకోవాలి. ఈ మూడు కరెక్ట్గా ఉంటే చింతపండు, కారము, ఆ తర్వాత వెల్లుల్లిపాయ, ఈ మూడు సమానంగా తీసుకుంటే పచ్చడి మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. సో కేజీ టమాటాలు చెప్పాను మీకు కొలత. ఇక్కడైతే నేను కొంచెం కేజీ కన్నా తక్కువ తీసుకున్నాను, కానీ మీకు అర్థం అవ్వాలి కాబట్టి అలా చెప్పాను అనమాట కొలత. సో ఇంక ఇక్కడైతే నేను ఒక ముప్పావు కేజీ అలా తీసుకున్నాను. టమాటా సారీ <laughs> టమాటాలు అన్నిటినీ నీట్గా తుడిచి కట్ చేసి పెట్టుకొని ఇలా కడాయిలో కొంచెం మందపాటి కడాయిలో ఒక్క గరిట ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేసుకున్న తర్వాత టమాటాలు, చింతపండు అన్నీ వేసేసి మూత పెట్టి ఆవిరికి మగ్గించుకోవాలన్నమాట. మామూలుగా అయితే ఎండలో ఎండబెట్టి చేస్తాం కదా, ఆ టమాటాలని ఎండలో ఎండబెట్టి అలా చేస్తారు నిలువ పచ్చళ్ళు. అయితే ఈ పచ్చడి నేను శ్రావణి వాళ్ళ అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను అనమాట. అంటే నేర్చుకోవడం అంటే ఆవిడ దగ్గర కొలత తెలుసుకున్నాను.
శ్రావణికి ఎక్కువగా వాళ్ళ అత్తయ్య ఎప్పుడైనా వచ్చినప్పుడు చేసిస్తారు. దీన్ని ఏంటంటే మనం ఎక్కువ క్వాంటిటీలో రుబ్బు పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త కాస్త తీసి పోపు పెట్టుకోవచ్చు. అదే తాలింపు పెట్టుకుంటే వెంట వెంటనే తినడానికి ఆ పోపు స్మెల్ తోటి చాలా బాగుంటుంది. అలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కలిపి మొత్తం పచ్చడంతా కూడా పోపు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఏంటంటే నేను మొత్తం అంతా పచ్చడంతా కలిపి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో పచ్చళ్ళు మేము కొంచెం ఎక్కువ తింటాం, త్వరగా అయిపోద్ది. ఒక ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే అయిపోద్ది. టిఫిన్తో తింటాము, అన్నంతో తింటాం కాబట్టి. సో ఇదిగోండి, ఫస్ట్ అయితే ఆవిరికి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసేసి ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇలా అయిపోద్ది. ఇది చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మీకు ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఎందుకంటే పల్లి ఆయిల్ అయిపోయిందండి, డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవాలి, మర్చిపోయాను, ఉందనుకున్నా. ఏది ఏంటి చెప్తున్నావు?
తెల్లగా ఉన్నానే నల్లగా చేసి
నువ్వు తెల్లగా ఉంటే నల్లగా చేస్తారా? ఎవరు చేస్తారు?
ఆ ఫోటోగ్రాఫ్ అందరూ అలాగే అన్నీ అన్నీ అలాగే ఉంది.
ఆ మిగతా అందరివి
మా క్లాస్ మొత్తం స్కూల్ మొత్తం అలాగే వచ్చింది.
ఏ నల్లగా వచ్చినాయా?
అందరివి
ఇప్పుడు తెల్లగా వచ్చినాయి అన్నావు.
పాత ఫొటోస్ తెల్లగా అంత నల్లగా తెల్లగా తీసారమ్మా పాతవి. ఇప్పుడు ఫోటో ఇప్పుడు ఫోటోగ్రాఫర్ మారిపోయాడు, అందరూ నల్ల నల్లగా తీసాడు.
నువ్వు ఇంతకంటే తెల్లగా ఉన్నావా?
ఫోటో తీయడం రాదమ్మా వాళ్ళకి అసలు, వాళ్ళకి అసలు ఫోటో తీయడం రాదు.
ఆహా,
ప్రతి స్కూల్ మొత్తం అలాగే ఉంది. ప్రతి ఒక్కరు
నువ్వు ఎలా ఉంటే అలాగే వస్తావు ఫోటోలో.
కా అమ్మా వాళ్ళు కలర్ చేంజ్ చేస్తారు అమ్మ, చూడడానికి బాగుంది. ఈ ఫోటోగ్రాఫర్ అలా కాదు, ఎలా పడితే అది తీస్తాడు. కనీసం ఎప్పుడైనా ఫోటో తీసేటప్పుడు పక్కన లైట్లు వేస్తారమ్మా, లైట్లు వేసి కొంచెం బ్రైట్గా ఉంటే చాలా అంత కొంచెం లైట్లు కూడా ఇలా ఉత్తి తీస్తాడు చీకటి బయట.
అవి మామూలు ఐడి ఫోటోలు రా, నీకేమైనా పెళ్లి చూపులు పంపిస్తున్నారా నీ ఫోటోల్ని లైట్లేసి తీయడానికి?
అమ్మ పెద్ద అలాగే చేస్తారమ్మా, డిఫరెంట్ తీసారు బాగా. మమ్మీ ప్రతి ఒక్కరు స్కూల్లో ఐడి ఫో ఐడి.
వెళ్ళు బట్టలు మార్చు. ఇదిగోండి చూస్తున్నారు కదా మా చిన్నోడు ఎలా మాట్లాడుతున్నాడో. ఆయన గారికి ఐడి ఐడి కార్డులో ఫోటో సరిగా పడలేదంట. నిన్నేమో లక్కీకి వచ్చింది ఐడి కార్డు, వాడు అలాగే అన్నాడు, కానీ ఇంతలా రియాక్ట్ అవ్వలేదు. మా చిన్నోడికి ఏంటో నల్లగా వాడికి కలర్ పిచ్చి అనమాట వాడికి ఇప్పటి నుంచే. నల్లగా ఉన్నావంటే అసలు ఒప్పుకోడు వాడు. అయితే ఫోటో నల్లగా వచ్చిందని చెప్పేసి ఇంక చూస్తున్నారు కదా ఎలా తిడతా ఉన్నాడో వాడు. ఇంక చిన్నోళ్ళు అంతేనండి, ఇంట్లో ఖచ్చితంగా ఒకళ్ళు ఉంటారు, మ్యాక్సిమం చిన్నోళ్ళే ఉంటారు ఇలా టపాకాయల్లాగా. వాడు వచ్చేటంటే చాలు ఇల్లంతా కీచ్ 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 అని సౌండ్ వస్తూనే ఉంటుంది. కామ్గానే ఉండడు, కంగారు కంగారుగా మాట్లాడతాడు చిన్నోడైతే. పెద్దోడికి అంత కంగారు ఉండదులేండి. అయితే ఇంకా యాక్చువల్గా వాళ్ళు రాకముందు స్వీట్ పొటాటో ఉడకబెట్టాను. అయితే మా చిన్నోడు నాకు వద్దు, నాకు పాప్కార్న్ కావాలంటేను సరేలే ఇంక వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా చిన్నోడికేమో పాప్కార్ను, పెద్దోడికేమో స్వీట్ పొటాటో అయితే చేశాను. అంటే పెద్దోడికనే కాదు, నేను కూడా స్వీట్ పొటాటో తింటాను, నాకు ఇష్టం. పాడైపోతున్నాయి, తీసుకొని కూడా వన్ వీక్ అయిపోయింది, పాడైపోతాయి అని చెప్పి యాక్చువల్గా అవి చేసేసా. ఇంకా తర్వాత ఇంకా మా చిన్నోడు వద్దన్నాడని వాడి కోసం పాప్కార్న్ చేశాను అనమాట.
యాక్చువల్గానండి మనకి అమెజాన్లో చీజ్ పౌడర్ అమ్ముతారండి ఈ పాప్కార్న్లో వేసుకునేదానికి. అసలు ఎంత బాగుంటాయో అది, అది వేసుకొని తింటే మర్చిపోతానే ఉన్నాను. ఎప్పటికెప్పుడు ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, మర్చిపోతానే ఉన్నాను. అందుకే ఈసారి మాత్రం ఇప్పుడు ఇప్పుడు సేల్ నడుస్తుందండి, తెలుసా మీకు? ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో సేల్ నడుస్తూ ఉన్నాయి కదా, big billion days, great Indian festival అని చెప్పి ఇంకా దసరా ఆఫర్స్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ నేను ఇవి తీసుకున్నాను, ఓటీజీ, ఆ తర్వాత పీజియన్ కుక్వేర్ సెట్, ఇట్లాంటివన్నీ తీసుకున్నాను కదా. సో అప్పుడు చాలా ఆఫర్లో వచ్చిందండి, చాలా తగ్గాయి. సో మీరు ఎవరైనా సరే తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. నేను కూడా యాక్చువల్గా ఇడ్లీ పాత్ర అవన్నీ పెడదాం అనుకున్నాను. అయితే ఒకసారి డీమార్ట్కి వెళ్ళి చూద్దాము. డీమార్ట్లో థౌజండ్ రూపీస్ అనుకున్నాను ఇడ్లీ పాత్ర చూశాను, నాకు అది నచ్చింది. ఒకసారి చూద్దాము, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది మర్చిపోయాను అనమాట. అందుకే డీమార్ట్కి వెళ్దాం అనుకుంటున్నా. అలాగే సరుకులు కూడా కొన్ని అయిపోయాయి కదా, సో అవి తెచ్చుకో అవి తెచ్చుకుందాం, ఇంకా డీమార్ట్కి అయితే వెళ్దాం అనుకుంటా ఉన్నా. ఇంకా పిల్లలకైతే ఫస్ట్ ఇది ఇచ్చేసాను, పాప్కార్న్ ఇచ్చాను. ఇంకా స్వీట్ పొటాటో అండి, చూసారు కదా, నేను సిల్వర్ ఉంటుంది కదా గిన్నెలో, సిల్వర్ అంటే వెండి కదండి, ఇది అల్యూమినియం, అల్యూమినియం గిన్నెలో ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా స్వీట్ పొటాటోని ఇలా ఉడకబెట్టాను అనమాట. ఇలా ఉడకబెడితే చాలా స్వీట్గా ఉంటాయి. అదే వాటర్ వేసి ఉడకబెడితే దుంపలు అనేవి చప్పబడిపోతాయి. సో కాబట్టి ఇలా ఉడకబెట్టండి. ఇంకా స్వీట్ పొటాటో అవన్నీ కూడా పిల్లలకి ఇచ్చేసి నేను కూడా కొన్ని తిన్నా. ఇంకా మా వారైతే వచ్చారు, పాపం వచ్చి రాగానే డీమార్ట్కి వెళ్దామని అంటే ఇంకా టీ కూడా పెట్టలేదు నేను. ఇంకా పాలు తీసుకో అంటే ఇప్పుడే పాలు తీసుకొచ్చారు, ఇంకా టీ పెట్టుకొని తాగేసరికి టైం పడుతుంది అని చెప్పి బయట తాగేద్దాంలే అని చెప్పేసి ఇంక బయటకైతే వచ్చేసాము. ఇంకా రాగానే పాపం మా ఆయనకి ఆకలేసిందంట. ఇంక టీ తాగకుండా ఫస్ట్ చాట్ తిందామని చెప్పేసి చాట్ బండి దగ్గరికి అయితే వచ్చాం. కానీ నేను నాకెందుకు చాట్ కంటే కూడా పానీపూరి ఇష్టం. యాక్చువల్గా చాట్ తీసుకున్నాను కానీ నేను కొంచెం తిని కొంచెం పడేసా, నాకు ఎందుకో బయట చాట్ పెద్దగా నచ్చదు. ఇంక మా వారేమో నీకు నచ్చనప్పుడు ఎందుకు తీసుకుంటావు అని చెప్పేసి ఫుడ్ వేస్ట్ చేస్తే మా ఆయనకి బాగా కోపం వస్తుంది. కానీ తిందాం అనుకున్నాను కానీ ఇంక తినలేకపోయాను చాటు, పానీపూరియే హెవీ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఆ పానీపూరి తినేసి డీమార్ట్కి అయితే వచ్చాము. డీమార్ట్లో అంటే ఫస్ట్ సరుకులు తీసేసుకున్నాం అనమాట. అయితే నన్ను ఫ్రీడమ్ రైస్ ఆయిల్ తీసుకోండి, రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకోండి అక్క బాగుంది అని చెప్పి అన్నారు. సరే వాడదాం అని చెప్పేసి ఒక ప్యాకెట్ తీసుకున్నా, ఎలా ఉంటుందో తెలియకుండా తీసుకోకూడదు కదా. అలాగే పల్లి ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నా. నెయ్యి అయితే ఇక్కడ కేజీ ఫైవ్ హండ్రెడ్ ఉందండి, ఫైవ్ not one rupees ఉంది. మరి అది బా జెర్సీ నెయ్యి అనమాట. మరి బాగుంటుందో బాగోదో తెలియకుండా కేజీ ఎందుకులే అని హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ అయితే టూ సెవెంటీ రూపీస్ పడింది. కేజీ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. యాక్చువల్గా ఫైవ్ హండ్రెడ్కి మేలే చెప్పాలంటే, కానీ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను స్వీట్ ఏదైనా చేద్దామని చెప్పి. ఆ తర్వాత ఇంకా పైకి వచ్చేసాం, సరుకులన్నీ తీసేసుకొని ఇంకా పైకి అయితే వచ్చాము. ఇడ్లీ పాత్ర అండి, స్టీల్ది ఇడ్లీ పాత్ర తీసుకుందాం అని చెప్పి చూసా. ఫ్లిప్కార్ట్లో బాగా ఆఫర్స్ ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్కి, ఎయిట్ హండ్రెడ్కి, థౌజండ్ లోపలే ఉన్నాయన్నమాట. మరి అవి క్వాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలీదు. డీమార్ట్లో క్వాలిటీ నాకు బాగా నచ్చింది. లోపల ప్లేట్స్ ఒకేలా ఉంటాయి కానీ ఆ పాత్ర ఉంది కదా, ఇడ్లీ పాత్ర మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. మనం ఇందులో వండుకోవచ్చు కూడా, ఏదైనా ఎక్కువ క్వాంటిటీలో వండేటప్పుడు ఇందులో వండుకోవచ్చు. అయితే నాకు అప్పుడు నేను అనుకున్నాను థౌజండ్ రూపీస్ అనే నాకు గుర్తుంది, కానీ ఇక్కడికి వచ్చాక చూస్తే సిక్స్టీన్ హండ్రెడ్ ఉందన్నమాట. అప్పుడు ఏంటంటే ఇంకా డీమార్ట్ డీమార్ట్ కంటే ఫ్లిప్కార్ట్లోనే మేలు కదా అని చెప్పి ఇంక మళ్ళీ తీసుకోలేదు, పెట్టేశాను. యాక్చువల్గా వచ్చిందే డీమార్ట్కి ఇడ్లీ పాత్ర కోసం, లేదంటే మా ఇంటి దగ్గరలో ఉన్న షాప్లో తీసేసుకుందాం అనుకున్నాను గ్రాసరీస్. కానీ ఇంక ఇవి చూద్దామని చెప్పేసి వచ్చా. వచ్చిన తర్వాత ఆడవాళ్ళ చేతులు కామ్గా ఉండవు కదా, ఇక్కడ లంచ్ బాక్సులు ఆఫర్ పెట్టారు, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉందండి. లంచ్ బాక్స్ చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది. స్టీల్ కూడా చాలా మందంగా ఉంది, అంటే పల్ గిన్నెలు కూడా చాలా ఏమంటారు లావుగా బరువుగా ఉన్నాయి, బాగున్నాయి అనిపించింది. అయితే రెండు తీసుకున్నాను ఫస్ట్, తర్వాత మళ్ళీ అనిపించింది పెద్దోడికేమో త్రీ ఉండేది తీసుకుందాం అని చెప్పి. సో వాళ్ళ డాడీది త్రీ బాక్సెస్ ఉండేది, కొంచెం చిన్న బాక్స్ ఉంది, అది తను వాడట్లా. సరే అందులో పెద్దోడికి పెట్టేసి ఇందులో చిన్నోడికి పెడదాంలే అని చెప్పి ఇది తీసుకున్నాను. పెద్దోడికి ఈ మధ్య అలవాటు చేస్తున్నాను అనమాట, కర్రీస్ సపరేట్ సపరేట్గా, అన్నము అవి సపరేట్గా పెట్టడం. సరే అని చెప్పి చిన్నోడికి మాత్రం కలిపి పెట్టాలి కదా, సో అదొకటి తీసుకున్నా. తర్వాత నాన్ స్టిక్ కడాయి అయితే చూస్తున్నాను, ఎందుకంటే ఈ అప్పం అంటాం కదా, సో అప్పం అలాంటివి చేయాలి అంటే నాన్ స్టిక్లోనే బాగా వస్తుంది, స్టీల్లో సరిగా రాదు. అది చూస్తూ ఉన్నా అనమాట. నీకేనా?
నాకా? అందరు లంచ్ బాక్స్
అన్నయ్యకి పెద్ద బాక్స్ పెద్దది ఉందిలే, అది నీకు చిన్నది.
అది నాకా? ఎస్.
నీకు కావాలి అలాంటిది?
అమ్మ అలాంటివి కాదు కానీ బెంట్ స్క్వేర్ బాక్స్లో ఉంటాయి చూడు, అవి కావాలి.
బెంటో బాక్స్లో అవి వేస్ట్ అమ్మా, అవి ఫ్యాషన్గా ఉంటాయి అంతేగాని.
బాక్స్ అలాంటి షేప్లో ఉన్న బాక్స్ ఏదైనా చూడు,
సరే చూస్తాను ఆన్లైన్లో.
బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోతాను. అది ఎక్స్ట్రా బరువు ఎందుకు ఒక చిన్న బాటిల్.
సరే ఇంకా మా పెద్దోడికైతే బెంటో బాక్సులు కావాలంట, ఇట్లా స్క్వైర్గా వస్తాయి కదా పెట్టేసుకోవచ్చు. అవేంటంటే అంత నాకెందుకో నచ్చలేదండి. అవి కూడా ఉన్నాయి ఫైవ్ హండ్రెడ్కి ఒక్కొక్కటి. తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకెందుకో నాకు ఆ మోడల్ నచ్చలేదు, ఇంక అందుకే ఇది తీసుకున్నాను. స్టీల్ ఎప్పటికైనా మనకి పది సంవత్సరాలైనా ఈ బాక్సులు అలాగే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంక స్టీల్ బాక్సెసే చూస్తున్నా. ఇంక ఇదైతే ఒకటి తీసుకున్నా అండి వన్ ఫిఫ్టీ రూపీస్, పాలు కాచుకోవడానికి టీకి వాటికి ఉంటుంది కదా అని. అండ్ నా దగ్గర ఆల్రెడీ ఇలాంటిది ఉంది, ఇది స్టెయిన్లెస్ స్టీలే, అల్యూమినియం కాదు. అయితే వెడల్పుగా ఉండేది ఉందన్నమాట, ఇది కొంచెం పొడవుగా ఉంది. అంటే నాకు అస్తమాను టీ పొంగిపోతూ ఉంటుంది కదా, సో ఇదైతే కొంచెం పొంగకుండా ఉంటుంది కదా అని చెప్పి ఇది తీసుకున్నా. నాకు లంచ్ బాక్స్ మాత్రం భలే నచ్చిందండి, కుదిరితే మళ్ళీ మా పెద్దోడికి కూడా తీసుకోవాలనిపించింది. త్రీ ఉంటే బాగుండు వాడికి, ఇవి టూ, కానీ భలే క్యూట్గా ఉన్నాయి, చాలా మందంగా ఉన్నాయన్నమాట.
బాక్స్లో అయితే. ఆ తర్వాత ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి ఇంకా వంట అయితే చేయాలి కదా, సరుకులు అవన్నీ కూడా ఇంకా రేపు మార్నింగ్ సర్దుకోవడమే, ఇప్పుడు సర్దుకోవడానికి అవ్వదు. అయితే ఇంకా రైస్ పెట్టేశాను స్టవ్ మీద. అయితే ఇంకా ఇది టమాటాను మనం టమాటా చింతపండుని ఇలా వేయించి పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు ఇదైతే మిక్సీలో అయితే వేసుకోవాలన్నమాట. ఇదిగోండి మొత్తం బాగా చల్లారిపోవాలి. సో వేడి మీద వేస్తే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు కాబట్టి కంప్లీట్గా ఈ టమాటా తొక్కంతా బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా మిక్సీలో అయితే తీసేసుకోండి. మిక్సీలోకి వేసుకున్న తర్వాత కారము ఇంకా అవన్నీ వెల్లుల్లిపాయలు, కారము, ఉప్పు అవన్నీ వేసుకోవాలి. సో ఇంక ఇక్కడైతే నేను ఏంటంటే ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా కొంచెం ఎక్కువ కారం అయితే వేస్తున్నాను. మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఏం చెప్పాయి కదా, కేజీకి వంద గ్రాములు, ఇది వంద గ్రాముల ప్యాకెట్ అనమాట కారం ప్యాకెట్. సో కేజీ టమాటాలు తీసుకుంటే శుభ్రంగా మీరు వంద గ్రాములు కారం వేసేయచ్చు వంద గ్రాముల చింతపండుకి. ఆ తర్వాత ఉప్పు మాత్రం ఒక పావు కప్పు అయితే వేసుకున్నానండి, చూసుకొని వేసుకోవచ్చులే, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు కదా అని. ఇది వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అనమాట. ఇది ఒక కప్పు ఆవాలు అనుకోండి, పావు కప్పు మెంతులు, పావు కప్పు జీలకర్ర, ఈ మూడింటిని మంచిగా మనం డ్రై రోస్ట్ చేసి ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఇలాంటి పచ్చళ్ళు ఇలాంటివి చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఆ పొళ్ళు అవన్నీ చేసుకొని చేయాలి అంటే కొంచెం లేట్ అవుతుంది. అలా కాకుండా ముందు అలాంటి పొళ్ళు చేసి పెట్టుకుంటే ఎంచక్కా మనం పచ్చళ్ళు, సాంబారు, ఆ తర్వాత దేనికైనా బాగుంటుంది, పులిహోరలు అన్నిట్లో వేసుకోవడానికి బాగుంటుంది అనమాట ఆ మెంతుల పొడి. ఆ తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయ వేయడం మర్చిపోయానండి నేను స్టార్టింగే. సో అవన్నీ కూడా వేసుకొని వాటర్ ఒక్క చుక్క కూడా వేయకుండా వెల్లుల్లిపాయ కూడా మీరు వంద గ్రాములు తీసుకోండి. అన్నీ వేసేసి ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా. అయితే ఇక్కడ మీకు ఒకటి చెప్పాలండి, మీకు వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అయితే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ వేసుకోండి, అంటే మీకు ఆ ఫ్లేవర్ నచ్చితే. ఒకవేళ వెల్లుల్లిపాయ నచ్చదు అనుకున్న వాళ్ళు వేయించిన అల్లం కూడా ఒక వంద గ్రాములు వేసుకుంటే మీకు అల్లం పచ్చడి అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా దీంట్లో నువ్వుల పొడితో కూడా చేస్తాను, నువ్వులు శనగపప్పుని వేయించి ఆ పౌడర్ కూడా వేసుకుంటాను అనమాట. సో అదొక టేస్ట్ వస్తుంది. సో ఈ మూడు ఫ్లేవర్స్ బాగుంటాయి, అల్లమైనా బాగుంటుంది, వెల్లుల్లిపాయ అయినా బాగుంటుంది. తర్వాత శనగపప్పు ఇంకొంచెం కమ్మగా కావాలి అనుకుంటే వేయించిన శనగపప్పు అంటే ఒక యాభై గ్రాముల శనగపప్పు, ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకొని కేజీ టమాటాలకు వేసుకుంటే అది కూడా పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. కాకపోతే ఇవాళ నేను అదేం వేయలేదు. ఇదిగోండి ఇక్కడ ఒక పావు కేజీ ఆయిల్ వరకు పడుతుందండి, కొంచెం పచ్చళ్ళకు ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. అయితే ఇది పల్లి ఆయిల్, అదే పల్లి ఆయిల్. తర్వాత నేను శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, ఆవాలు, ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత అంటే పోపు మాడిపోకుండా అనమాట, ఇవన్నీ పప్పులు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసి ఈ పచ్చడంతా అందులో వేసి ఆ తర్వాత మళ్ళీ మిక్స్ చేసేటప్పుడు మళ్ళీ అప్పుడు స్టవ్ అయితే ఆన్ చేయండి. ఎందుకంటే కంగారులో ఆ పోపు అంతా మళ్ళీ మాడిపోతే ఫ్లేవర్ అంతా పోతుంది పచ్చడికి. నేను అదే స్టవ్ అయితే ఆపేసాను. ఆపేసిన తర్వాత పచ్చడంతా అందులో వేసేసి ఈ టైంలో మీరు ఉప్పు కారాలు చెక్ చేసుకొని అన్నీ ఒకవేళ కలపాలి అనుకుంటే ఆయిల్లో వేసినప్పుడే కలపండి. ఉప్పు కారాలు ఏమైనా తగ్గితే మనం ఒకసారి పోపు అంతా పెట్టేశాక మళ్ళీ కలుపుకోవడానికి అవ్వదు, బాగుండదు. సో ఏం కలపాలన్నా సరే ముందే కలుపుకోవాలన్నమాట. సో ఇదిగోండి ఇలాగా నాకైతే పచ్చడి అసలు ఎంత బాగా వచ్చిందో, ఇల్లంతా ఎంత మంచి స్మెల్లో. ఇది ఇవాళ తినే కంటే కూడా రేపు ఎల్లుండికి ఇంకా చాలా బాగుంటుంది. పచ్చడి ఏదైనా సరే టూ డేస్ తర్వాతే బాగుంటుంది కదా ఊరే కొద్దీ. సో ఇంకా అదే అనమాట. ఇంకా కందిపప్పు రసం ఉన్నాయి, ఇంకా ఆమ్లెట్లు అయితే వేసేస్తూ ఉన్నా. ఇంకా పిల్లలకి మా వారికి అదే అనమాట ఇంకా మా ఇవాళ డిన్నరు ఆమ్లెట్, టమాటో పచ్చడి, అలాగే కందిపప్పు రసం అనమాట. రసము పప్పుచారు వేరే రసం వేరే కదా, కందిపప్పుతో చేస్తానన్నమాట రసము, అవి చాలా బాగుంటుంది ఆమ్లెట్ తోటి. సో అదండి ఇంకా ఇవాళ మా నైట్ డిన్నర్ అయితే. సో చూసారు కదా, ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు అయితే ఉంటాను. సో మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే రేపటి వ్లాగ్లో వస్తా, అప్పటి వరకు ఉంటా. బాయ్ అండి, బాయ్.